హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఈ వీడియోలో చూస్తున్న శారీస్ వచ్చి వన్ గ్రామ్ పట్టు శారీస్. శారీ ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా ఉంటుందండి. కింద వైపు వచ్చేసి మనకి కంచి స్టైల్ బార్డర్ వస్తుంది, పళ్ళు పాటు అలాగే బ్లౌజ్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఒకసారి తీసుకుంటే ఫిఫ్టీ అండి షిప్పింగ్, టూ శారీస్ అయితే ఎయిటీ, త్రీ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. ఈ వీడియోలో కూడా కలెక్షన్ ఏదైనా నచ్చినట్లయితే వాట్సాప్ చేసి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. ఇంకొకటి లైవ్ స్ట్రీమ్ అవ్వట్లేదు అనేసి అంటున్నారు. అంటే ఒకవేళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి లైవ్ వస్తుందేమో, నాకైతే అంతగా ఐడియా లేదు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మనం లైవ్లో చూపించిన శారీస్లో ఉన్న రిమైనింగ్ శారీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఫోర్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉంది. వన్ గ్రామ్ పట్టు వచ్చేసి మనకి షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. డ్యామేజెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రావు, వ్యూ మిస్టేక్స్ రావచ్చు. ఎక్కడైనా వ్యూ మిస్టేక్ లాగా రావటం కానీ, లేదు అంటే ఏదన్నా చిన్నగా ఆయిల్ లాగా మరకలా ఏదన్నా ఉండటం కానీ ఉండొచ్చు. ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో అవైలబుల్ ఉన్నాయి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ప్రైజెస్ అనేవి చాలా లెస్ ప్రైజెస్లో పెట్టేశాను. వచ్చేదంతా మనకి ఫెస్టివల్ సీజన్ కాబట్టి యూజ్ అవుతుంది అనుకునే వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇది వచ్చి pink colour sari, all over అంతా మనకి ఇలా గోల్డెన్ వీవింగ్ తోటి రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. శారీస్ క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. అలాగే మనకి డిజైన్స్ కూడా న్యూ ప్యాటర్న్స్ వచ్చాయి అన్నీ. ఏది కావాలి అనుకున్నా కొంచెం స్క్రీన్ షాట్స్ అయితే తీసి వాట్సాప్ చేయండి. ఓపెన్ చేసి చూపించండి అంటే లైవ్లో ఉందండి, ఆల్ ఆల్రెడీ వీడియో స్ట్రీమ్ అవుతుంది, దాంట్లో అన్నీ కూడా ఓపెన్ చేసి ఉన్నాయి. కలర్స్ అయిపోయినాయి చాలా వరకు, అందరూ కూడా కలర్స్ పెట్టండి అని అడుగుతున్నారు. ఇంకా మనం పిక్స్ అయితే షేర్ చేయలేను కాబట్టి చిన్న వీడియోలాగా చేసి పెట్టేస్తున్నాను. అవైలబుల్ ఉన్న శారీస్ వరకు ఎవరికైనా నచ్చినట్లయితే తీసుకోవచ్చు. ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో అవైలబుల్ ఉంది. గ్రీన్ వచ్చేసి మనకి మొత్తం టెన్ పీసెస్ వరకు వచ్చినట్టున్నాయి. ఇప్పుడు టూ are three pieces మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కలర్ మాత్రం చాలా బాగుందండి, గ్రీన్ కలరు. ఇలా మనకి బర్డ్స్ డిజైన్ అయితే వచ్చింది. రిమైనింగ్ ఈ త్రీ శారీస్ అవైలబుల్ ఉన్నాయి గ్రీన్లో. ఇక్కడ వరకు మనకి వన్ గ్రామ్ పట్టు ఉంది. నెక్స్ట్ వచ్చి ఇది ఇది పైతానీ పట్టు, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వస్తుంది. లైట్ కలర్ శారీ అండి. దీనిది కూడా ఓపెనింగ్ వీడియో శారీ ఎలా ఉంటుంది అనేసి అయితే కనుక మనకు ఒకసారి వీడియో ఉంది, లైవ్ లైవ్లో ఉంటుంది చూడండి. ఓపెన్ చేసి చూపించాను. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వస్తుంది మనకి స్కర్ట్ బార్డర్లా. హాఫ్ వరకు మొత్తం అంతా కూడా మనకి పైతానీ వీవింగ్ ఉంటుంది. పై వైపున వచ్చేసి శారీ బేస్ కలర్ వస్తుంది, ఆల్ ఓవర్ అంతా బుటీస్ తోటి.
శారీస్ అయితే అసలు ఈ ప్రైస్కి వచ్చే శారీసే కాదండి. కాకపోతే మన ఛానల్లో ఏంటంటే ఏదైనా కూడా రేట్స్ అనేవి రీజనబుల్గా ఉండాలి, ఎవరైనా పర్చేస్ పర్చేస్ చేసే విధానంగా ఉండాలి అనేసి చాలా లెస్ మార్జిన్స్తో అయితే సేల్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇది ఎల్లో కలర్ శారీ, పైతానీలో ఉంది. Five fifty rupees price. Shipping charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది. త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. ఇది కూడా మనకి ఒక సాఫ్ట్ పట్టు టెక్స్చర్ అయితే ఉంటుంది శారీ. ఫోర్ నైంటీ నైన్ రూపీస్లోనే అవైలబుల్ ఉంది. మంచి నేవీ బ్లూకి మనకి కాపర్ వీవింగ్ రెడ్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ కలరు. ఇంకొకటి సిఓడి అయితే ఉండదండి, ఫోన్పే are GPay చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. కొరియర్స్ అనేది రెగ్యులర్గా పోస్టల్కి ఇస్తున్నాను. నేను ఇవాళ డిస్పా ఇవాళ ఆర్డర్ తీసుకుంటే మ్యాక్సిమం రేపు డిస్పాచ్ చేసేస్తున్నాను, లేట్ అనేది లేదు. Four to five working days అయితే కంపల్సరీ పడుతుంది మీకు రీచ్ అవ్వటానికి. ట్రాకింగ్ వస్తుంది కదండి, అది చెక్ చేయండి. మనకి మామూలుగా క్రోమ్లోకి వెళ్ళిపోతే ఇండియన్ పోస్టల్ అనే యాప్ ఓపెన్ చేస్తే మనకి దాంట్లో ట్రాకింగ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఎక్కడుంది లొకేషన్ అనేది వస్తుంది. అది ఎవరైనా చెక్ చేసుకోగలుగుతాం కాబట్టి టూ డేస్ నుంచి టూ డేస్ త్రీ డేస్ అయిన కాడి నుంచి చెక్ చేయండి, ఇంకా రాలేదు ఇలాంటి మెసేజెస్ అయితే పెట్టద్దు. ఇది వన్ నైంటీ నైన్ రూపీస్లో అవైలబుల్ ఉన్న శారీస్, త్రీ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వైట్ కలర్ శారీ త్రీ నైంటీ నైన్లో అవైలబుల్ ఉంది. ఇవి డోలాలో ఉన్న శారీస్ చూపిస్తున్నాను. రిమైనింగ్ శారీస్ కోసం అడుగుతున్నారు కాబట్టి ఉన్నవైతే ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ఇది డోలా వస్తుంది, డ్యామేజెస్ అయితే ఉండవు. మనకి ఎక్కడైనా మిస్ప్రింట్స్ అనేవి ఉండొచ్చు. ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ వచ్చేసి ఇవి yellow and red, maroon colour, maroon with green. Saris మాత్రం చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. ఇది జూట్ వస్తుంది ఫ్యాబ్రిక్, మనకి త్రీ సెవెంటీ రూపీస్లో అవైలబుల్ ఉంది. ప్రతి దాంట్లో కూడా పళ్ళులు బ్లౌజులు ఉంటాయి. మనకి ఇది విస్కోస్ జార్జెట్లో టూ శారీసే ఉన్నట్టున్నాయి. బాటిల్ గ్రీన్ ఒకటి, అది వచ్చి three ninety nine rupees, jute వచ్చి త్రీ సెవెంటీ. ప్రైజెస్ వేరియేషన్ ఉన్నాయి. నేను రిమైనింగ్ శారీస్ చూపిస్తున్నాను కాబట్టి కొంచెం క్లియర్గా అయితే వినండి కావాలి అనుకున్న వాళ్ళు. Three seventy rupees price jute. మనకి ఇది డోలాలో ఉంది. మిస్ప్రింట్ అంటే చూస్తున్నారు కదా, బార్డర్లా అనిపిస్తుంది. Four fifty rupees price. ఉన్న కలర్స్ అయితే ఇవ్వండి, ఇంకా రిమైనింగ్ శారీస్ ఏం లేవు వీటిలో. ఇది మనకి విస్కోస్లోనే అయితే ఈ శారీ ఎందుకు ఆగిపోయింది అంటే దీంట్లో నాకు పార్సిల్ చేసేటప్పుడు చిన్నది డ్యామేజ్ అయితే కనిపించింది, ఇంకా అందుకనే నేను ఆపేసాను. ఇది ఒకసారి చూడండి, ఎవరికైనా నచ్చితే తీసుకోండి. త్రీ ఫిఫ్టీలోనే ఇస్తాను. పళ్ళు దగ్గరలో ఉంది. ఫ్యాబ్రిక్.